Good morning. లంచగొండి ఉద్యోగుల మీద ఏసీబీ పెట్టిన కేసులన్నీ చెల్లవు అని ఏపీ హైకోర్టు తీర్పు చెప్పింది. ఎందుకు ఇలా జరిగింది? బాధ్యులెవరు? తెలుసుకుందాం. లిక్కర్ కేసులో మరొక నోట్ల కట్టల వీడియో బయటపడింది. దీని వెనక కథ ఏంటి? విజయవాడ హైదరాబాద్ మధ్య 2.5 గంటల్లో ప్రయాణించేట్టు కొత్త రోడ్డు నిర్మిస్తాం అని చెప్పి కేంద్ర మంత్రి నితిన్ Gadkari చెప్తున్నారు. ఈసారన్నా అవుతుందా? Kaleshwaram ప్రాజెక్టులో అవినీతి అక్రమాలకు బాధ్యత కేసీఆర్దే చెప్పి పీసీ ఘోష్ జ్యుడిషియల్ కమిటీ నిర్ధారించింది. ఇప్పుడేం జరుగుతుంది? ఎన్నికల్లో బీజేపీ మోసాల మీద అణుబాంబు లాంటి సమాచారం నా దగ్గర ఉంది అని చెప్పి Rahul Gandhi అంటున్నాడు. ఏంటా ఎక్స్ప్లోజివ్ రెవల్యూషన్స్? ఆగస్టు 3, 2025 నాటి ఈ వార్తా విశేషాలని, వాటి విశ్లేషణని చూద్దాం. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో Time Stamps ఉన్నాయి, కావలసిన టాపిక్లోకి నేరుగా వెళ్ళిపోవచ్చు. యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు రెగ్యులర్గా దాడులు చేసి కేసులు పెడుతుంటారు అవినీతికి పాల్పడిన ప్రభుత్వ ఉద్యోగుల మీద. ఆ విధంగా ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నాయి అనే ఆరోపణలతోటి చాలామంది అధికారుల మీద 2016-20 సంవత్సరాల మధ్యకాలంలో ఏసీబీ వాళ్ళు నమోదు చేసినటువంటి 15 కేసుల్ని ఏపీ హైకోర్టు నిన్న కొట్టేసింది. కారణం ఏంటో తెలుసా? సిల్లీ రీజన్ అది. ఈ కేసులు నమోదు చేసింది ఎవరు? ఏసీబీ కింద సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్ అని ఉంటుంది. ఇది విజయవాడలో ఉంది. మామూలుగా కేసులు నమోదు చేసేటువంటి అధికారం ఒక పోలీస్ స్టేషన్కి మాత్రమే ఉంటుంది. ఉదాహరణకి సిఐడి కూడా ఉండదు. అందువల్ల సిఐడి తరఫున ఒక పోలీస్ స్టేషన్ గుర్తిస్తారు. సిఐడి తరఫున ఒక ఆఫీస్ని ఒక పోలీస్ స్టేషన్గా చట్ట ప్రకారం గుర్తిస్తారు. ఆ ప్రకారం ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో కేసులు నమోదు చేస్తారు. కాకపోతే సిఐడి గుర్తించినటువంటి ఆ పోలీస్ స్టేషను దాని యొక్క పరిధి మొత్తం రాష్ట్రం అంతా ఉంటుంది. అదేవిధంగా ఏసీబీ కూడా అంతే. ఏసీబీ నేరుగా కేసులు నమోదు చేయలేదు, ఒక పోలీస్ స్టేషన్కు ఉండేటువంటి అధికారాలు ఉండవు. అందువల్ల ప్రత్యేకంగా ఒక చట్టం చేస్తారు. ఏసీబీ కింద ఫలానా భవనాన్ని పోలీస్ స్టేషన్ కింద గుర్తిస్తున్నాము, వీళ్ళ యొక్క పరిధి మొత్తం రాష్ట్రం అంతా ఉంటుంది. అప్పుడు వాళ్ళు రాష్ట్రంలో ఎవరి మీదనైనా దాడులు చేసి ఏసీబీ కింద ఈ అవినీతికి సంబంధించిన కేసులు పెట్టవచ్చు. ఇక్కడ ఏం జరిగిందంటే, ఏసీబీ కింద విజయవాడలో సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్ అని ఉంది. దీన్ని పోలీస్ స్టేషన్గా నోటిఫై చేయలేదట.
ఎప్పటి నుంచి? 2016 నుంచి, అంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తప్పు ఇది. వాళ్ళు సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్ని అక్కడ పెట్టినప్పుడు దాన్ని వెంటనే నోటిఫై చేయాలి పోలీస్ స్టేషన్ కింద. అలా చేయకుండా 2016 నుంచి నడిపారట అదేవిధంగా. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2022 సెప్టెంబర్ 14వ తేదీన ఆ విధంగా పోలీస్ స్టేషన్గా నోటిఫై చేశారు. అయితే ఇప్పుడు ఏమైంది, ఆ టైం పీరియడ్లో పెట్టిన కేసులు ఏవైతే ఉన్నాయో 15 కేసులు అటు ఇవి. ఈ 15 కేసులకు సంబంధించినటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ అవినీతి ఆరోపణల్లో ఇరుక్కొని ఏసీబీ దాడులకు గురయ్యారో వాళ్ళంతా హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టుకు వెళ్ళి ఏమని వాదించారు? ఆ టైంలో అసలు ఈ ఏసీబీ సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్ అనేది పోలీస్ స్టేషనే కాదు, చట్ట ప్రకారం దానికి అధికారాలు లేవు మా మీద కేసు పెట్టడానికి, కాబట్టి ఇది అక్రమ కేసు, చట్టవిరుద్ధము, కొట్టేయండి అని వెళ్ళారు. ఏపీ హైకోర్టు వారు నిన్న ఆ ప్రకారం కొట్టేశారు. కోర్టు ఏమని చెప్పింది? పిటిషనర్ల మీద కేసు నమోదు చేసే నాటికి సిఐయును, అంటే ఆ సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్ని పోలీస్ స్టేషన్గా నోటిఫై చేయలేదు. గెజెట్ ద్వారా నోటిఫై చేయని పోలీస్ స్టేషన్కు ఇన్ఛార్జ్ ఆఫీసర్గా పోలీస్ అధికారి వ్యవహరించలేరు, అందువల్ల ఈ కేసును కొట్టేస్తున్నాము అని చెప్పారు. ఇది ఎంత ఘోరమో చూడండి. ఎవరు దీనికి బాధ్యులు? ఈ 15 మంది ఉద్యోగులు కొన్ని వందల కోట్ల రూపాయలకు అవినీతికి పాల్పడ్డారు అని చెప్పి ఆరోపణలు రాశారు సోషల్ మీడియాలో చాలా. అవి ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఖచ్చితంగా అవినీతి ఆరోపణల మీదనే ఏసీబీ వాళ్ళ మీద కేసులు పెట్టింది. యాజ్ it is ఏపీలో ఏసీబీ అంత యాక్టివ్గా లేదు అనేది నా అభిప్రాయం. మీరు తెలంగాణతో కంపేర్ చేయండి. తెలంగాణలో చాలా ఫ్రీక్వెంట్గా, ఫ్రీక్వెన్సీ చాలా ఎక్కువ ఉంటుంది ఏసీబీ దాడులు. ఆల్మోస్ట్ ఎవ్రీ సెకండ్ డే మీరు ఒక వార్త చూస్తారు పేపర్లో, ఏసీబీ వాళ్ళు ఫలానా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ మీద దాడి చేశారు, ఫలానా ఎంఆర్ఓ మీద దాడి చేశారు ఇట్లా. వేరే ఏపీలో ఎప్పుడో అమావాస్యకో పౌర్ణమికో అంటారు కదా, అట్లా కనిపిస్తాయి వార్తలు ఏసీబీకి సంబంధించి. ఇంత భారీ ఎత్తున ఏసీబీ వాళ్ళు దాడులు చేస్తుంటేనే ప్రభుత్వ ఉద్యోగుల్లో కొంతమంది, అందరూ కాకపోయినా ఏమాత్రం భయపట్టాల. అది తెలంగాణలో చూస్తున్నాం. ఇట్లాంటిది ఏపీలో అవినీతి ఇంకా విస్తృతంగా ఉంది అనేది సామాన్య పబ్లిక్ యొక్క ఒపీనియన్. చాలామంది చెప్తున్నది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పోయి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ అఫీషియల్ లెవెల్లో జరిగేటువంటి అవినీతి ఏదైతే ఉందో, ఎంఆర్ఓ ఆఫీసులో, రెవెన్యూ ఆఫీసుల్లో, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో, ఈ కామన్గా పబ్లిక్ ఇంటరాక్షన్ ఉండేటువంటి డిపార్ట్మెంట్స్ ఇవన్నీ, అక్కడ అవినీతి ఏమాత్రం తగ్గకపోగా ఎంతో కొంత పెరిగింది అని చెప్తున్నారు.
అట్లాంటప్పుడు ఏసీబీ దాడులు ఇంకా ఎక్కువ జరగాలి. ఆ స్థాయిలో ఏసీబీ సెర్చెస్ కానీ ఏసీబీ కేసులు కానీ మనం చూడం. అట్లాంటిది ఆ పెట్టిన కేసులు కూడా నిలవలేదు అంటే ఏ స్థాయిలో లాక్సిటీ ఉన్నది ప్రభుత్వంలో అనేది అర్థం చేసుకోవచ్చు. ఇంత అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇది ఎట్లా జరిగింది? 2016లో మీరు ఈ సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్ని పెట్టినప్పుడు ఏసీబీలో మరి అధికారులు ఎవరు చెప్పలేదా దీనికి నోటిఫికేషన్ ఇవ్వాలి అని? ప్రభుత్వం ఇప్పుడైనా కనీసం దీనికి బాధ్యులు ఎవరు అని చెప్పి గుర్తించి వాళ్ళకి శిక్ష విధిస్తుందా? ఇప్పుడు ఎవరైతే తప్పించుకున్నారో 15 మంది, వాళ్ళ సంగతి ఏమిటి? వీళ్ళందరూ ఖచ్చితంగా కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని అక్రమంగా ప్రజల నుంచి వాళ్ళ రక్తాన్ని పిండి వసూలు చేసి ఉంటారు. అందులో ఎటువంటి సందేహం లేదు నాకు. వాళ్ళ సంగతి ఏమిటి? వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు? వాళ్ళు తప్పించుకుపోయినట్టేనా? అన్నిటికంటే ముఖ్యం, గత ప్రభుత్వంలో దీనికి ఎవరు బాధ్యులు, ఏ స్థాయిలో బాధ్యులు అనేది కనుక గుర్తించకపోతే చంద్రబాబు నాయుడు గారు చాలా ఎఫిషియెంట్ అడ్మినిస్ట్రేటరు అనేటువంటి ఖ్యాతి ఏదైతే ఉందో దానికి ఎటువంటి విలువ ఉండదు. ఏపీ లిక్కర్ కేసులో మరొక డెవలప్మెంట్ అదేంటంటే, తాజాగా సిట్టు వాళ్ళకి ఒక వీడియో దొరికింది. ఏంటి వీడియో అంటే, వెంకటేష్ నాయుడు అని చెప్పి ఆయన ఇందులో నిందితుడు ఈ కేసులో. అతను నోట్ల కట్టలను సర్దుతున్నటువంటి ఒక వీడియో దొరికింది. చాలా అట్టపెట్టెల్లో పెద్ద ఎత్తున కరెన్సీ ఉంది. ఇది హైదరాబాద్లో అనట. సిట్టు వాళ్ళు ఎట్లా పట్టుకున్నారు దీన్ని అంటే, ఈ వెంకటేష్ నాయుడు యొక్క ఫోన్ని రిట్రీవ్ చేసి అందులో ఎన్క్రిప్టెడ్ డేటా అంతా కూడా డిలీట్ చేసినా కూడా మళ్ళీ రెస్టోర్ చేయొచ్చు. ఇవాళ ఆ సాంకేతికత అందుబాటులో ఉంది. ఆ ప్రకారం రిట్రీవ్ చేశారట దీన్ని డిలీట్ చేసినప్పటికీ.
5 ఉంది మొత్తం.
ఎవరి వెంకటేష్ నాయుడు? ఈయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి చాలా ముఖ్య అనుచరుడు.
ఏ బాబు.
అంటే ఈ డబ్బంతా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిదే. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు నిన్ననే కోర్టు దగ్గర ఏమని మాట్లాడారు? అసలు నాకు సంబంధమే లేదు ఈ మద్యం వ్యాపారంతో, వ్యక్తిగతంగా నాకు నా కుటుంబానికి అసలు ఈ మద్యం వ్యాపారం అంటేనే పడదు, అయినా అన్యాయంగా నన్ను జైల్లో పెట్టారు అన్నారు. మరి భారీ ఎత్తున ఇంత డబ్బు ఎట్లా వచ్చింది? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి నిజంగానే మద్యం పట్ల విముఖత ఉండి ఉంటుంది, కొంతమందికి ఉంటుంది అది, ఎస్పెషల్లీ ఫ్యామిలీ హిస్టరీ మూలంగా. కానీ చాలా చోట్ల ఎట్లా ఉంటుందంటే, మద్యం షాపులు నడిపేవాళ్ళు మద్యం తాగరు, అయినా మద్యం షాపు నడుపుతారు ఒక వ్యాపారంగా. అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా అయినా వ్యక్తిగతంగా తాగుతాడో తాగడో మనకు తెలియదు, కానీ ఆయనకి దాని మీద ఎంత వైముఖ్యం ఉందో తెలియదు, కానీ అందులోంచి వచ్చే డబ్బుల పట్ల మాత్రం ఖచ్చితంగా అందరికీ ఇలాగా ఆయనకు కూడా ప్రేమ ఉండి ఉంటుంది. లేకపోతే వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి దగ్గర ఆ స్థాయిలో కరెన్సీ ఆ వీడియోలో కనిపించేటువంటి అవకాశం లేదు.
ఇప్పుడు దాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించారు, వాళ్ళు దాన్ని కన్ఫర్మ్ చేయాలి. అప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కొంచెం గట్టిగానే ఇరుక్కుంటాడు ఈ కేసులో. ఇంకొక డెవలప్మెంట్ ఏమిటి అంటే, ఆల్రెడీ 11 కోట్ల రూపాయల క్యాష్ దొరికింది కదా, హార్డ్ క్యాష్ హైదరాబాద్లో. అది రాజ్ కేసిరెడ్డికి సంబంధించిన వాళ్ళది. అంటే రాజ్ కేసిరెడ్డి డబ్బు ఆయన మిత్రుల ఇంజనీరింగ్ కాలేజీ ప్రాంగణంలో దొరికింది. అయితే రాజ్ కేసిరెడ్డి వాదన ఏంటంటే, ఈ డబ్బు నాది కాదు, ఇది వాళ్ళదే, వాళ్ళకి చాలా వ్యాపారాలు ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించిన డబ్బు. ఒకవేళ నిజంగానే వాళ్ళకి సంబంధించిన డబ్బు అయినా కూడా అది కేసే, ఎందుకంటే 11 కోట్ల రూపాయలు క్యాష్లో ఉండటానికి వీల్లేదు ఇప్పుడున్న నిబంధనల ప్రకారం. అది పక్కన పెడితే ఇప్పుడు ఏమైందంటే, ఆ 11 కోట్ల రూపాయలని సీజ్ చేసిన తర్వాత సిట్ వాళ్ళు దాన్ని కోర్టుకి మెమో రూపంలో ఇన్ఫార్మ్ చేస్తారు, ఇట్లా దొరికింది అని. అయితే ఆ సందర్భంలో రాజ్ కేసిరెడ్డి వాదన ఏంటంటే, వాళ్ళ తరఫు లాయరు ఇదంతా కూడా బనాయించారు, వాయిస్ చేశారు, ఇది నిజం కాదు, ఇది నా డబ్బు కాదు, నాకు బెయిల్ రాకుండా ఉండటానికి ఈ విధంగా చేశారు అని చెప్తూ, కావాలంటే మీరు ఆ నోట్ల కట్టలన్నింటినీ కూడా వీడియో తీయండి, వాటి మీద నంబర్స్ ఉంటాయి, వాటన్నిటినీ కూడా నోట్ చేయండి, ఆ తర్వాత తెలుస్తుంది ఇది నా డబ్బు కాదని అని అతను చెప్పాడు. కానీ ఈలోగా ఏమైందంటే, సిట్ వాళ్ళు ఆల్రెడీ మేము ఎస్బీఐ మాచవరంలో డిపాజిట్ చేశాము అని చెప్పారు. దాని మీద రాజ్ కేసిరెడ్డి లాయర్లు ప్రొటెస్ట్ చేశారు. అసలు కీలకమంతా ఇందులో ఉంది, ఈ నోట్ల కట్టలను తీసుకొచ్చి పెట్టారు, కనీసం ఈ నోట్ల కట్టలతోటి మా క్లయింట్కి ఎటువంటి సంబంధం లేదు రాజ్ కేసిరెడ్డికి అనే విషయం తెలుస్తుంది అని. ఎందుకంటే ఈ నోట్ల కట్టలు ఫర్ ఎగ్జాంపుల్ లేటెస్ట్గా ప్రింట్ అయినాయి అనుకోండి ఈ సంవత్సరంలో, ఓ సంవత్సర కాలంలో, అప్పుడు సహజంగానే రాజ్ కేసిరెడ్డికి సంబంధించిన డబ్బులు కాదు. ఎందుకంటే రాజ్ కేసిరెడ్డికి సంబంధించిన డబ్బులు ఆరోపణ ఏంటి, లిక్కర్ డబ్బులని. లిక్కర్ డబ్బులు అంటే 2024 ఏప్రిల్ వరకు మ్యాక్సిమం వాళ్ళ సంపాదన అంతే కదా. కాబట్టి ఆ తర్వాత కనుక ఆర్బీఐ వాళ్ళు ప్రింట్ చేస్తే ఈ నోట్లని, ఇప్పుడు రాజ్ కేసిరెడ్డికి వీటితో ఎటువంటి సంబంధం ఉండదు. సో ఆ రకంగా రాజ్ కేసిరెడ్డి ఆయన తరఫు లాయర్లు చేసే వాదన నిజానికి సమంజసమే. అయితే వీళ్ళు హడావుడిగా మరి బ్యాంకులో ఎందుకు వేశారో తెలియదు. బ్యాంకులో మేము ఆల్రెడీ డిపాజిట్ చేశామని చెప్పారట. ఇప్పుడు కోర్టు ఏమని డైరెక్షన్స్ ఇచ్చిందంటే, ఎస్బీఐలో ఇప్పుడు ఆల్రెడీ ఆ నోట్ల కట్టలు ఉన్నాయి కాబట్టి వాటిని వేరే నోట్ల కట్టలతోటి కలపొద్దు, ఆ తర్వాత వాటిని వీడియో తీసి వాటి నంబర్స్ అన్నీ కూడా రికార్డ్ చేయండి, తర్వాత వీటిని కంపేర్ చేయొచ్చు అని. దాన్ని బట్టి సిట్ వాళ్ళు చెప్తున్న మాట నిజమా, రాజ్ కేసిరెడ్డి చెప్తున్న మాట నిజమా అనే విషయం తేలుతుంది.
విజయవాడ హైదరాబాద్ మధ్య బ్రహ్మాండమైన ఎక్స్ప్రెస్ వే నిర్మిస్తాము, లేక 6 లేన్ చేస్తాము ఇప్పుడున్న రోడ్డుని అనే మాట కొన్ని దశాబ్దాలుగా వింటున్నాను నేను. ఎంత దురదృష్టకరం అంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ప్రధానమైన రహదారి అది, చాలా ట్రాఫిక్ ఉంటుంది. అయినా కూడా ఇంతవరకు వాటి మీద రెండు ప్రభుత్వాలు ఎటువంటి చొరవ తీసుకోకపోవటం, కొన్ని వేల మంది ఎవ్రీడే ప్రయాణిస్తూ ఇబ్బందులు పడుతుంటే రెండు ప్రభుత్వాలు పట్టించుకోకపోవటం ఆశ్చర్యకరం. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే కేంద్ర మంత్రి నితిన్ Gadkari గారు నిన్న విజయవాడ వచ్చారు. ఈ సందర్భంగా ఒక పెద్ద ప్రకటన చేశారు. అదేంటంటే విజయవాడ హైదరాబాద్ మధ్య కొత్త గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే నిర్మిస్తాము అని. దీనికి సంబంధించి డిపిఆర్ తయారు చేయాలని చెప్పి ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చాను అని కూడా చెప్పారు ఆయన. డిపిఆర్ అంటే సమగ్ర ప్రాజెక్టు నివేదిక, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనమాట. ఒకవేళ ఈ కొత్త గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే కనుక పూర్తయితే నిర్మాణం, అప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడకి 2.5 గంటల్లోనే వెళ్ళొచ్చు. విజయవాడ నుంచి హైదరాబాద్కు కూడా 2.5 గంటల్లోనే రావచ్చు. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అప్పుడు కొంచెం మనం అభివృద్ధి చెందిన దేశంగా, టాప్ 5 ఎకానమీస్లో ఉన్న దేశంగా చెప్పుకోవచ్చు గర్వంగా. అయితే అది ఇప్పట్లో అవుతుందా అనేది నమ్మకం లేని విషయం. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఎంతో కాలంగా వింటున్నాం, హైదరాబాద్ విజయవాడ ఈ రోడ్డుని మేము డెవలప్ చేస్తాము అని. ఈ కొత్త గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే అంటే చాలా టైం పడుతుంది, అసలు మన జీవితకాలంలో అవుతుందో లేదో కూడా తెలియదు. అయితే ఈ లోపల ప్రస్తుతం ఉన్నటువంటి హైదరాబాద్ విజయవాడ 4 లేన్ వేని 6 లేన్ వే కింద మేము డెవలప్ చేస్తాము అని కూడా చెప్పారు. దానికోసం దాదాపు 6,700 కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని కూడా ప్రకటించారు. కనీసం అది చేసినా మెరుగు. కనీసం 6 లేన్ ఉంటే హైదరాబాద్ నుంచి విజయవాడకి టైం ఇప్పుడు పట్టినట్టు 4 నుంచి 5 గంటలు కాకుండా కనీసం 3 నుంచి 4 గంటల్లో పట్టచ్చు. విషయం ఏంటంటే హైదరాబాద్ విజయవాడ మధ్య ట్రాఫిక్ చాలా ఎక్కువ మొదటి నుంచి కూడా. ప్యాసింజర్ వెహికల్స్ వెళ్తాయి రోజుకి 60,000 వెహికల్స్ వెళ్తాయట. అండ్ ఇప్పుడున్నటువంటి 4 లేన్ రోడ్ ఏదైతే ఉందో అది it can not actually handle so much of passenger car traffic, 60,000 కార్లు. ఇది కాకుండా కమర్షియల్ ట్రక్స్, లారీస్, అవి కాకుండా ప్రైవేటు పబ్లిక్ బస్సెస్, పబ్లిక్ బస్సెస్లో మళ్ళీ తెలంగాణ ఆంధ్ర ఇద్దరూ కూడా చాలా భారీ ఎత్తున నడుపుతారు రెండు ప్రాంతాల మధ్య. ఇది కాకుండా హైదరాబాద్ నుంచి లేక తెలంగాణ నుంచి ఏదైనా ఎక్స్పోర్ట్కి పంపించాలంటే ఈస్ట్ కోస్ట్ పోర్ట్స్కే పంపిస్తారు కదా, అంటే ప్రధానంగా కాకినాడ, కృష్ణపట్నం, విశాఖపట్నం, తర్వాత వస్తే మచిలీపట్నం. సో వీటన్నిటికీ కూడా పెద్ద ఎత్తున కార్గో వెళుతుంది. సో లాజిస్టిక్స్ ట్రాఫిక్ అనేది ఇప్పుడు ఆల్రెడీ ఉన్నది, ముందు ముందు ఇంకా పెరుగుతుంది.
కాబట్టి ఇప్పుడున్నటువంటి 4 లేన్ ఎందుకు పనికిరాదు, ఎందుకు సరిపోదు యాక్చువల్గా. అందువల్ల ఎంత తొందరగా ఈ 4 లేన్ 6 లేన్ చేస్తే అంత మంచిది. ఇక నిజంగానే Gadkari గారు చెప్పినట్టు green field expressway, green field expressway అంటే కొత్తగా నిర్మించేది, ఇప్పుడున్నటువంటి 4 లేన్ రోడ్డు కాకుండా దాన్ని డెవలప్ చేయడం కాకుండా, అది ఎలాగో డెవలప్ చేస్తామని చెప్తున్నారు 6 లేన్ కింద, అది కాకుండా సెపరేట్గా నిర్మించేటువంటి రోడ్డు అనమాట ఎక్స్ప్రెస్ వే. అది ఎప్పటికొస్తుందో తెలియదు కానీ కనీసం 6 లేన్ రోడ్డు చేస్తే బాగుండు. Kaleshwaram ప్రాజెక్టులో జరిగిన అవినీతికి, అక్రమాలకి కేసీఆరే నేరుగా బాధ్యుడు అని పిసి ఘోష్ కమిటీ తేల్చింది. చాలా కాలంగా ఈ విషయం గురించి చాలామంది మాట్లాడుతున్నారు, కానీ ఇప్పుడు అఫీషియల్గా ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీలో ఈ విషయం తేలింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఈ Kaleshwaram ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బరాజుల వైఫల్యానికి మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ప్రత్యక్షంగా పరోక్షంగా బాధ్యుడు అని చెప్పి జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ తన నివేదికలో పేర్కొంది అని ఇవాళ అన్ని పేపర్లో వార్తలు వచ్చినాయి. ప్రత్యక్షంగా పరోక్షంగా అంటే ప్రత్యక్షంగా డైరెక్ట్గా ఆయన కొన్ని ఆర్డర్స్ ఇచ్చాడు, వాటి ఫలితంగా ఈ జరిగినటువంటి లోపాలు జరిగినాయి. పరోక్షంగా అంటే వైకేరియస్ లయబిలిటీ రెస్పాన్సిబిలిటీ అంటారు. అంటే ఆయన ప్రభుత్వానికి హెడ్ కాబట్టి ఆయన కింద పనిచేసేటువంటి ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ లాంటి వాళ్ళంతా, మినిస్టర్లంతా, మిగతా వాళ్ళు కూడా ఈ తప్పుడు పనులన్నీ చేశారు అని, ఆ రకంగా పరోక్షంగా కూడా ఆయన బాధ్యుడు అని జస్టిస్ పినాకి చంద్ర ఘోష్ కమిషన్ వారు 15 నెలల పాటు ఈ న్యాయ విచారణ చేశారు. ఇది జ్యుడిషియల్ ఎంక్వైరీ. 650 పేజీల రిపోర్ట్ని ప్రభుత్వానికి సబ్మిట్ చేశారు. 3 వాల్యూమ్స్లో ఉందట. జూలై 31వ తేదీన సబ్మిట్ చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. ఇప్పుడు కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టుని మరొక హై పవర్ కమిటీ పరిశీలిస్తోంది. అంటే తెలంగాణ ప్రభుత్వం వేసింది ఈ కమిటీని. ఆ కమిటీ ఆగస్టు 4వ తేదీ అంటే రేపు సోమవారం నాడు ఒక రిపోర్ట్ ఇస్తారు. ఈ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత పిసి ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి ఈ రిపోర్ట్ మీద ఇన్వెస్టిగేషన్కి ఆర్డర్ చేయాలా, యాంటీ కరప్షన్ బ్యూరో చేత చేయించాలా, లేకపోతే సిఐడి చేత చేయించాలా, ప్రాసిక్యూషన్ చేయాలా అనే విషయాల్ని నిర్ణయిస్తారనమాట. ఎస్పెషల్లీ కేసీఆర్ని కార్నర్ చేయడానికి రేవంత్ రెడ్డికి ఈ రిపోర్టు చాలా ఉపయోగపడుతుంది. ఆ రకంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనుక ఇప్పుడు తలుచుకుంటే కేసీఆర్ మీద ప్రాసిక్యూషన్ మొదలు పెట్టడానికి పూర్తి అవకాశాలు ఉన్నాయి.
Rahul Gandhi శనివారం నాడు మళ్ళీ ఎలక్షన్ కమిషన్ మీద, బీజేపీ మీద విరుచుకుపడ్డాడు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యాన్యువల్ లీగల్ కాన్క్లేవ్ జరిగింది న్యూఢిల్లీలో. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఒక మాట ఆయన ఏమన్నాడంటే, అణుబాంబు లాంటి సమాచారం ఉంది మా దగ్గర 2024 ఎన్నికలకు సంబంధించి. ఏంటి అణుబాంబు లాంటి సమాచారం అంటే, ఏ విధంగా బీజేపీ 2024 ఎన్నికల్ని మ్యానిపులేట్ చేసింది, రిగ్గింగ్ చేసింది, రకరకాలుగా ఎన్నికల ప్రభావితం చేసి గెలిచింది అనే విషయంలో. ఇది మరి వెంటనే ఆయన ఏమి ఆ అణుబాంబు లాంటి సమాచారాన్ని బయట పెట్టలా, ఎందుకో తెలియదు. దానికంటే ఇంపార్టెంట్ ఏమిటంటే దాన్ని ఇంతవరకు ఎన్నికల కమిషన్కి ఇవ్వలేదు ఆయన. ఎందుకంటే ఎన్నికల కమిషన్ మీద ఆరోపణలు చేస్తున్నాడు. అసలు ఎన్నికల కమిషన్ ఇండిపెండెంట్ కాదు, అది బీజేపీ చెప్పు చేతల్లో ఉంది, ఎలక్షన్ చోరీ కమిషన్ అని కూడా అన్నాడు. అందువల్ల ఎన్నికల సంఘానికి పంపించలేదు అనుకుందాం, even though that is not justified. కోర్టులో వేయచ్చు కదా ఆయన దగ్గర ఉన్నటువంటి అణుబాంబు లాంటి సమాచారంతో అనేటువంటి ప్రశ్న వస్తుంది. ఇంకా ఏమన్నాడు ఆయన, అసలు ఇండియాలో ఎలక్ట్రల్ సిస్టమ్ అంటే ఎన్నికల వ్యవహారం మొత్తం కూడా డెడ్ అన్నాడు, చచ్చిపోయింది మొత్తం ఈ వ్యవస్థ అంతా అని. ఎన్నికల సంఘాన్ని కంప్లీట్గా బీజేపీ ప్రభుత్వం టేక్ ఓవర్ చేసింది అన్నాడు. సరే, ఎప్పటి నుంచో మాట్లాడుతున్నాడు, మహారాష్ట్ర, కర్ణాటక, మధ్యప్రదేశ్, బీహార్ వీటిల్లో వీళ్ళు చాలా మ్యానిపులేషన్ చేస్తున్నారు ఎన్నికల నిర్వహణలో అనేది. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వమే వచ్చింది, మరి అయినప్పుడు ఎందుకన్నాడో తెలియదు. అక్కడ ఆయన అన్నమాట ఏంటంటే స్పెసిఫిక్గా మొన్న చాలా తక్కువ మెజారిటీతో గెలిచింది బీజేపీ. వాళ్ళ గనక ఒక 15 సీట్లు కనుక వాళ్ళు రిగ్గింగ్ చేయకుండా ఉంటే వాళ్ళు గెలిచేవాళ్ళు కాదు అన్నాడు. అయినా నాకు అనుమానం ఏంటంటే ఒక 70, 80, 100 సీట్లలో రిగ్గింగ్ చేసి గెలిచారు అనేది అనుమానం. కనీసం 15 సీట్లలో అట్లా చేయకుండా ఉండి ఉంటే ఓడిపోయేవారు అని. 15 సీట్లు 20 సీట్లు తక్కువగా వస్తాయని బీజేపీ కూడా ఎట్లా తెలుస్తుంది అనేది కామన్ సెన్సికల్ అనుమానం. రిగ్గింగ్ చేసేవాళ్ళు కనుక అయితే, ఒకవేళ రిగ్గింగ్ చేస్తుంటే బీజేపీ పూర్తి స్థాయి మెజారిటీ తెచ్చుకునేవాడు కదా 2024 ఎన్నికల్లో. ఎందుకు మెజారిటీ కంటే తక్కువ సీట్లు వచ్చినాయి బీజేపీకి? ఎందుకు వాళ్ళు ఇవాళ టీడీపీ మీద, నితీష్ కుమార్ మీద ఆధారపడాల్సి వస్తుంది అనే ప్రశ్న కూడా వస్తుంది. అయితే రాహుల్ గాంధీ ఏమంటాడంటే, నాకు 2014 నుంచి కూడా ఎన్నికల మీద అనుమానం ఉంది, అప్పటి నుంచి కూడా వీళ్ళు రిగ్గింగ్ చేస్తున్నారు అన్నాడు. 2014 ఎన్నికలు జరిగే నాటికి అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా కేంద్రంలో చాలా రాష్ట్రాల్లో బీజేపీ ఈ విధంగా మ్యానిపులేట్ చేస్తుంది. త్వరలోనే ఈ అణుబాంబు లాంటి సమాచారాన్ని బయట పెడతా ఉన్నారు. ఆ సమాచారం ఏదో బయట పెడితే ప్రజలు అర్థం చేసుకునే అవకాశం ఉంది. బీజేపీ నిజంగానే అవకతవకలకు పాల్పడిందా ఎన్నికల నిర్వహణలో? బీజేపీ చెప్పినట్టుగా ఎన్నికల కమిషన్ విన్నదా? ఏ ఏ రాష్ట్రాల్లో ఏ విధంగా వాళ్ళు ఈ ఎన్నికల మ్యానిపులేషన్ చేశారు అనే విషయాలు అర్థమవుతాయి. సో అణుబాంబు లాంటి సమాచారాన్ని బయట పెట్టకుండా ఆరోపణల మీద ఆరోపణ చేయడం వల్ల పెద్దగా ప్రయోజనం లేదు. ఇవి వాటి వార్తలు, వాటి విశ్లేషణ.